లే స్టోర్ యాది? స్టోర్
నమస్కారం గౌడ. ఇది ఒకటి డోరు కానీ ఇక్కడ ఒక డోర్ ఉందన్నమాట. దీనికి బీగాలు లేవు, గేటుకి అనమాట. దీనికి కానీ బీగాలు లేవు. నైట్ పూట్ల ఏం చేస్తారంటే నైట్ ఎయిట్ ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది గంటల లోపల బియ్యం వేసేది అయిపోతుంది కదా.
స్టోర్ కాడ వచ్చినాను. ఆ? ఊర్లో లేవా?
అందే అందే.
యా ఊర్లో ఉన్నావు? ఆ? హుబ్లీనా? హలో రవి, రా, నువ్వు రా. స్టోర్ కార్డు ఉంటే చ- చూసుకొని పోయిస్తాం అంతే. మరి యాడున్నావు అబ్బా నువ్వు? ఆ? సండూరు దాటి పోయినావా? పో వేసినావంట కదా, పొ పొద్దున్నుంచి బియ్యం వేసినావు, ఎప్పుడు పోయినావు? ఇప్పుడు ఈ షాప్ కాడ వచ్చినాము, మళ్ళీ బీ ఆయన షాప్ ఎవరన్నా చెప్తారా మీ వాళ్ళు ఎవరన్నా తెలిసి?
వచ్చా లైన్ వచ్చాను, వచ్చినా లైన్ వచ్చలే బీగాలు అతని దగ్గర ఉన్నాయి.
లేదు, ఇప్పుడు మీ నాయన కానీ ఎవరన్నా.
बात करें ठहर, बात करने में।
సరే, మీ హలో, లైన్లో ఉండు అట్లే. నమస్తే, రండి మీరు. హలో, మీ నాయన వచ్చినాడు చూడు, బీగాలు ఉన్నాయి.
వచ్చినాను నిజం వేస్తాను
నీకు లేదా?
చెప్తాను, బెండ చెప్తారు కదా.
ఇది హలో.
ఇప్పుడు వేస్తుంటాం సార్, వేస్తుండే అప్పుడు ఇతను తాగొచ్చి ఏమేమో గలాది ఏమని ఆడ వచ్చింది.
ఆ, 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 అవును
ఎందుకు ఎందుకు ఊకే ఎప్పుడన్నా రాని తాగొచ్చి గలాది.
రవి, బీగాలు ఎవరితో? మీ నాయనతో లేవంట, ఎవరితో ఉన్నాయి? హలో, నీ దగ్గర ఇప్పుడు బీగాలు నీ దగ్గర ఉన్నాయా? నాయన లేదులే, మీ- నీ కొడుకు మాట్లాడుతున్నాడు.
నా దగ్గర లేవు. నాన్న మాట్లాడు
హలో, ఇప్పుడు మళ్ళీ ఎట్లా నువ్వు ఇప్పుడు వస్తే బాగుండే? రేపు వస్తావా? రేపు ఎన్ని గంటలకు వస్తావు? లేదు, ఎంఆర్ఆర్ కార్డ్ కాదు, నువ్వు ఎప్పుడు వస్తావు అంటే నాకు ఫోన్ చేస్తే చాలు, నేను వస్తాను. ఆ?
మాట్లాడతా, ఏమో మాట్లాడతాలే.
ఒక్క సెకండ్ నేను మాట్లాడతాను, ఒకే సెకండే
బాబు
ఇప్పుడు ఎవరికైనా కానీ కాళ్ళు చెక్ చేయండి సార్, వేసినారా లేదా
ఓలీ ఒకే సెకండ్ నేను మాట్లాడతాను.
సరే, వన్ ఫోన్ చేయి బిగాలు
కాళ్ళు.
దసరా స్విచ్ ఆఫ్ చేసిన ఫోన్ అనమాట. దసరా వీళ్ళు నిన్నటి నుంచి బియ్యం వేస్తున్నారు.
కాళ్ళు లేదు, మనం మాట్లాడింది మాట్లాడతాం, మనం మాట్లాడేది మాట్లాడతాం.
అనా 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 రుద్దున్నావు నువ్వు బ్యాల్ ఎట్లా ఎత్తుకుపోతున్నావు ఇప్పుడు నాకు చెప్పు.
దీని కాళ్ళు చెక్ చేయండి, దీని కాళ్ళు చెక్ చేయండి.
జరా డైరు ఏం అర్థం ఏం
ఆ, ఆ.
వేసినారా లేదా వాళ్ళకి చెక్ చేయండి సార్. అంతే.
ఎవరిని
నేను ఎవరన్నా బియ్యం వేసుకునే వాళ్ళు ఉంటారు కదా అమరావతి నగర్లో, నీకు ఎన్ని నెలల నుంచి వేయడం లేదు, నెల, రెండు నెలల, ఐదు నెలల కనుక్కోండి సార్.
రొంతుండ రొంతుండ హాజాబాయ్ రొంతుండ ఇక్కడ రా,
నాకు రెండు నెలలే వేయలేదు.
కనుక్కోండి, ఐదు నెలలు అంటారు, ఆరు నెలలు అంటారు.
ఇక్కడ రొంతుండు, ఏ రొంతుండు
నిదానం
నువ్వు కనుక్కో.
రాజాబాయ్. ఈ మనిషి గుడ్డి మనిషి, ఆధారం ఎవరు లేరు, ఆ మనిషికి పెళ్ళాం లేదు, పిల్లలు లేరు, ఎవరు లేరు.
నాకు రెండు నెలలే వేయలేదు.
రెండు రెండు నెలల నుంచి ఎందుకు బీమా వేసుకోలేదు నువ్వు?
పన్నెండు తారీఖు వరకు ఉండాను, ఒక నెల పదమూడు తారీఖు వరకు ఉండాను, అంతవరకు కానీ వేయలేదు నాకు.
పన్నెండో తారీఖు చందాలు బీగ మీరు ఏమన్నా?
అవన్నీ వద్దా మాట
నువ్వు యాటికి పోయింటే చెప్పు, పన్నెండో
లేకుండా అవన్నీ
మాట చందాలు గీలు మనం తాగి మీరు తాగారు, మనం తాగి
తారీఖు స్టోక్ ఎట్లా బీమా బిగమేస్తాను నువ్వు చెప్పు.
ఏ ఊరుకోండి మాట.
చెప్పుతాడు మాట్లాడకూడదు. చందాలు గీందాలు అవన్నీ.
అడిగే రూల్ ఉందా ఏమా అమాయకుణ్ణి మళ్ళా
ఇప్పుడు సార్ సారు
ఏ నువ్వు మాట్లాడద్దు, ఇతను మాట్లాడుతున్నాడు కదా,
పెద్దవాళ్ళు వచ్చినారు మాట్లాడతారు.
చెప్పన్నా చెప్పు రోజు బాయ్ ఐసా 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 బోల్.
ఊగా ఉండు, వద్దు ఊగా ఉండు,
యాటికి పోయిందో ఎక్కడ పోయిందో ఉంటుందా లేదా అని అడగండి.
ఎన్నో తారీఖు నుంచి భీమా వేయడం లేదు నీకు? ఎన్నో తారీఖు నుంచి భీమా వేయడం లేదు నీకు?
నాకు పన్నెండు తారీఖు వరకు ఒక నెల, పదమూడో తారీఖు ఒక నెల చూసి మా చుట్టాలు వచ్చి పిలుచుకుపోయారు.
ఎన్ని నెలల నుంచి భీమా వేయడం లేదు నీకు? ఎన్ని నెలల నుంచి భీమా వేయడం లేదు?
రెండు నెలలు.
రెండు నెలల నుంచి.
అమ్మా బ్యాళ్ళు చక్కెర అంటే
ఏమన్నా బ్యాళ్ళు కానీ
ఊరికే చెప్పేది ఒకటి కాదు.
బ్యాళ్ళు వస్తుంటాయి, కొన్ని సార్లు రావు. ఒక నెల వస్తే ఒక నెల రావు, కానీ ఇప్పుడు వస్తున్నాయి.
రోంత అమ్మా, రోంత
ఈ నెల నుంచి వస్తున్నాయి.
రాలేకుంటే చెక్ చేస్తారు నెల నెల.
ఒకే మాట ఒకే మాట సార్, నేను కానీ ఒక క్వశ్చన్ ఒక క్వశ్చన్ వస్తున్నా సార్.
ఆటో ఎవరు
మేము కానీ వేస్తాము.
మీరు ఒక ఒలి సార్, ఒక డిప్యూటీ తహసీల్దార్ మీరు అనమాట.
ఇదే తహసీల్దార్ అయినా తహసీల్దారే ఆయన చెక్ చేస్తారు.
ప్రతి ఒక్క నేను నీతో మాట్లాడడం లేదా, నువ్వు ఎవరో అవుట్ ఆఫ్ క్వశ్చన్ నాకనమాట.
మరి మాకేం లేదు.
నేను టిప్పు సార్ తహసీల్దార్తో మాట్లాడుతున్నాను అనమాట.
ఓకే,
టిప్పు సార్ తహసీల్దార్ కానీ ప్రతి ఒక్క వార్డుకి మన అమరావతి ఆదంలో లోపల నలభై రెండు వార్డులు ఉన్నాయన్నమాట మనకి ఆదంలో నలభై రెండు వార్డులు కానీ ప్రతి ఒక్క నెల కానీ రెండు నెలలు కానీ మీరు చెకింగ్ చేయాల.
సార్ చెప్పినట్టు వింటాం మనం. మీరు ఎన్క్వైరీ చేయండి,
అమరావతిలో ఆరు నెలలు అనమాట. మీరు చెకింగ్ ఎందుకు రావడం లేదు సార్? మీరు
చూడు ఖాళీ చేస్తారు.
బాబు కంప్లైంట్ రోజు కంప్లైంట్ నువ్వు ఇచ్చినావు, వచ్చినాను.
ఏ నువ్వు కంప్లైంట్ ఇచ్చావా? రాదు ఉన్నాను సార్.
కంప్లైంట్ నువ్వు ఇచ్చినావు కదా, వచ్చినాను.
నువ్వు కంప్లైంట్ ఇచ్చావు కదా, సార్ వచ్చినాడు, అది ఏముందో చూసుకుంటారు. ఉండు
దానికోసం మేము వస్తున్నాం.
అంతేగాని మీరు ఎందుకు నీ మీద మరి ఇతని మీద
దాబెడుతుంటే ఏం చేస్తానో చెప్పు. ఇక ఉన్నోళ్ళు కానీ దాబెడుతున్నారు. ఇక ఏం చెప్పు, ఉన్నోళ్ళు కానీ దాబెడుతున్నారు.
ఉండు సార్. దీంట్లో వచ్చేసి ప్యాకెట్ కరెక్టే.
వాడు కొత్త బియ్యం వేస్తాడు.
ఇప్పుడు ఏ
ఏ కైపు కారు చిక్కే నిదానం.
తాగేమంటే
పారిపోయినా కొడుకోడు.
ఏమన్నా పువ్వులన్న మాట మాట్లాడకూడదు అట్లా.
కాదు సార్, సార్ ఇప్పుడు దీంట్లో ఉందే, ఉండు ఉండండి.
మంచిది కాదు,
ఏ సర్దాజ్ ఇప్పుడు లేదంటున్నాను. ఇప్పుడు యాక్చువల్ కరెక్ట్ సార్.
మాట్లాడకూడదు.
ఇప్పుడు మనకి ఏముంది ఈడ ఈ దీంట్లో ఎవరు రెడ్డి యా రెడ్డి మన కలబాయ్
కనుక్కోనండి.
పురుషోత్తం రెడ్డి
పురుషోత్తం రెడ్డిది భీము ఇటు వరకు వేసినారు. ఇప్పుడు ఏం లేదు, మీరు రౌండ్ బండి వేసుకుని అవతల వచ్చినారు అనుకోండి, వెనక్కి మొత్తం రంపే ఇంకా ఇంకా ఏ లేదు.
అవతల వేయలేదు ఇంకా మీరు వీటి వరకు వేసినారు ఈ నాలుగు రోడ్ల
దీంట్లో ఉండ పర్వంతుండు ఎన్ని ప్యాకెట్లు ఉంటావు ఇంకా నీ అందాజు ఎన్ని ఉంటాయి? పొద్దున వచ్చావు కదా, ఎన్ని వచ్చావు నువ్వు చెప్పు.
వచ్చిండేది అన్ని వచ్చిండేది అన్ని
కాదు ఇంకా ఎన్ని వేసి ఇంకా ఎన్ని మిగిలేవు?
వచ్చిండేది నూట పదహారు వచ్చారు సార్.
నూట పదహారు వచ్చిండవి.
వచ్చిండేది ఇప్పుడు నూట పదహారులో ఎన్ని వేసిండు నన్ను చూపిస్తారు వాళ్ళు.
దీంట్లో ఎన్ని వేసినారు? పెద్ద అయినా ఒకటి చెప్తా, ఇంకా ఎన్ని
అదే అదే
నన్ను కాదు,
ఒక యాభై మిగిలి ఉన్నా, నలభై మిగిలి ఉన్నా?
ఇప్పుడు అది ఆయన
నన్ను చూ చూసినాను.
ఇరవై కానీ పైన లేవు, ఇరవై లోపల ఉన్నాయి ప్యాకెట్లు, అవి ఏం
రౌంతుడు రౌంతుడు ఇరవై
నేను అన్ని మిగిలినా చూడలేదప్ప.
లేవు,
రౌంతుడు కరెక్టేలే,
సరేలే,
లేవు లేవాడా
కరెక్టే అది సార్.
మేము మిషన్ చెక్ చేస్తాము.
సార్
అది
నీతో ఎంత స్టాక్ ఉండాలో మేము చూస్తాము.
అది సార్ ఓకే
అది స్టాక్ ఉంటే చాలు.
అవి ఇడిచిపెట్టు.
అంతే.
ఈ పరిస్థితి ఇప్పుడు ఏముండదు. అవతల అసలు ఇంకా ఏరియాలకి ఇంకా కాలు పెట్టలేదు.
లేదు పోలేదు అవతలకి, కాలు పెట్టలేదు, ఇంకా భీము రాలేదు.
ఈడు ఉండదు ఇంకా ఒక నలభై నలభై ప్యాకెట్లు అన్ని ప్యాకెట్లు భీం రాలేదని అంటున్నాడు ఆయన.
నూట పదహారు వచ్చినాయి సార్, నూట పదహారు వచ్చినాయి.
బియ్యం రావు, అన్నీ ఇచ్చేసినాం. బియ్యము బియ్యం మొత్తం ఇచ్చినాము.
అదే ఎన్ని వచ్చినా
మీతో నా బ్యాక్లాగ్ ఉంటుంది. మీ ఆల్రెడీగా నూట డెబ్బై క్వింటాలకు గాను నువ్వు అంతా కట్ చేసుకుని నూట పదహారు ఇచ్చింటారు.
అవు సార్, వాళ్ళని పిల్ల పిల్లలు నడసాలి కదా, ఇంటికి వాళ్ళని నడసాలి కదా, వాళ్ళు ఎట్లా తినాలా,
అదే
అట్లా మాట్లాడకూడదు అట్లా ఎట్లంటే
లాస్ట్ ఎట్లా సంపాదించుకోవాలా, ఎట్లా సంపాదించుకోవాలా? మీరు
समझ में नहीं आता तो
లేదు
కానీ చెప్పండి సార్, ఏం చెప్పండి
बोले तो
సార్, ఇప్పుడు అదే ఊకుండా నువ్వు ఊకుంటా అంత.
నువ్వు ఎట్లా కుదురుతుంది?
ఇప్పుడు అవన్నీ ఏ రోగుకుండా ఇప్పుడు ఏం లేదు సార్, ఉండనా లేదు లేదు ఉండు ఉండపా.
వరుసగా మాట్లాడు, మమ్మల్ని మాట్లాడుతున్నారు కదా, మాట్లాడమన్నా. ఏం ఇరవై నాలుగు గంటలు సార్ వాళ్ళు మాకు చెప్పు.
ఇప్పుడు ఒక ఇరవై ప్యాకెట్లు ఒక ముప్పై ప్యాకెట్లు మిగిలి ఉండొచ్చు. ఆడ కనీసం మూడు వందల డెబ్బై నాలుగు వందల ఇండ్లకి ఎట్లా వేయగలుగుతారా అన్ని ప్యాకెట్లు?
చూసాం అది స్టాక్ ఎంత ఉందని చూసుకొని. లేదు
ఇంకా ఉండదు.
లేదు అక్కడ రాలేదు ఇంకా చెప్తున్నాం కదా. ఈ ఈ నాలుగు రోడ్ల వరకు ముట్టావే అక్కడ బాబు. ప్రతి నెల వేస్తున్నారు, ఊరుకునేది కాదు, చెప్పాలి కదా.
వస్తాడు
ఏమో వేసుకో, ప్రతి నెల వేసుకోపోతున్నారు కదా. ఏమంటే రోజు రేట్ అవుతుంది, ఎక్కువ తక్కువ అవుతుంది.
బ్యాగులో చక్కెర అంటే అయిపోయి అయిపోయి
సార్ ఈ బియ్యం ఎట్లా తరలిపోతున్నా ఏదో వీడియో ఉంది మా దగ్గర, వీడియో చూసినాం అనమాట.
అది కాదు యావాది, అది కావవి
వీడియో ఎట్లా పోతున్నా సార్ చెప్పండి. బియ్యం ఎట్లా తరలిపోతుంది, ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు?
ఉండి ఉండి నిదానం మాట్లాడు, నిదానం
యావయేమో అవి ఊరికే ఎక్కువగా తెచ్చి అవి చూపిస్తా ఇవి చూపిస్తా
నిదానం మాట్లాడే కాదన్నా, హుబ్లీలో ఉన్నా అంటే ఏమది వానమ్మా.
సరే చెల్లి చూస్తారులే.
యాడున్నావు అవి?
సార్ చూడండి సార్, వీడియో చూడండి సార్ ఎట్లా పోతున్నా బియ్యం ఎట్లా.
అవి కాదవి యావో చూస్తావు, ఎక్కడ పోతావు అవి? ఏడవ పోయి మాకు చూపిస్తావా?
ఏమే ఈ ఏరియా కాదు ఇది.
వాళ్ళు అసలు వేయలేరు.
ఇది
మా ఈడే కాదు ఇది, ఈడే ఉండొచ్చు, మాది కాదు.
నేను చీర చీర చీర
మాది అనుకున్నావు నువ్వు. సార్ వాళ్ళు వచ్చారు, మాట్లాడే చేసుకుంటారు. కరెక్ట్ అమ్మా, ప్రతి నెల వేస్తున్నాము, ఈ నెల అది రాలేదు ఇంకా.
నేను ధర్నా గ్యారంటీ కుసినా మాత్రం గ్యారంటీ. ఈ పొద్దు ఒలిబాయ్ పక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, వాడు రవికృష్ణాడు ఉబ్లికి పోయినా అని చెప్పి అబద్ధం మాటలు. ఈ పొద్దు వరకు ఉబ్లి వాడు రవికృష్ణాడు ఈడే ఉన్నాడు, వాళ్ళ నాయన ఈడే ఉన్నాడు, వాళ్ళ అమ్మగాని వచ్చి ఏడ్చి హార్ట్ పేషెంట్ ఈ స్టోర్ నాదని చెప్పి ఈ రోజు కొట్టడం జరిగిందనమాట. దాని గురించి వాళ్ళు తప్పించి వాడు పోయినాడు అనమాట. ఈ సమస్య కాదు ఒలిబాయ్ మన ఒలి సార్ మీద కంప్లైంట్ రేపు సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నేను ధర్నా చేసింది మాత్రం గ్యారంటీ మాత్రం. ఇది మాత్రము కాదు, అమరావతి నగర్ లో ప్రజలందరిగా న్యాయం చేసేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పి నేను శబ్దం చేస్తున్నాను అనమాట.
మరి గుంతకల్ నుంచి ఫోన్ చేస్తాను.
అవును సరే, రేపు ఒంటి గంట లోపల వస్తానన్నాడు ఆయన.
సరే ఓకే
నేను ఒంటి గంటకు లేకుంటే పన్నెండుకే వస్తాను. ఆయన హాజరయ్యేలా ఆ తాళాలు తీయాలా, మిషన్ దానిలో మనం చెక్ చేసుకుంటాం ఎంత ఉంది ఏం కదా.
అంతేనా?
మళ్ళీ ఆయన నేను ఆటికి పోయినాను వీటికి పోయినాను అని అంటే మళ్ళీ తర్వాత దాని నిర్ణయము వేరే ఉంటుంది.
లేదు అవును, నేనే చెప్తాను సార్, చెప్తాను
ఇప్పుడు కేవలం పంచనామాలు అదే రాస్తాను.
చెప్తాను.
నెక్స్ట్ మళ్ళీ పంచనామా రాయము, మొత్తం తీసుకొని పోయి మళ్ళీ ఆయన హాజరు కాలేకుంటే అది కూడా చెప్పు.
సరే సార్, అట్టగా అట్టగా చెప్తాను, అదే మాట చెప్తాను.
మీకు డబల్ తాళం ఇప్పిస్తాను అనమాట.
అవులే
వీడు ఏమన్నా కానీ రేపు పొద్దున పది పది గంటలకు వచ్చి తెరిచి కానీ వాడు ఏమన్నా చేసుకున్నా కానీ ఈ సమస్యలు ఉంటాయన్నమాట.
అవులే
మీరు డబల్ తాళం గేర్లు ఇప్పిస్తాను అనమాట.
సరే ఇప్పియండి, వేసుకుంటాం, ఏ వేసుకుంటాం.
తీసుకుంటారు సార్. రైట్, ఇది సార్ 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 ఉంటున్నాను సార్. ఈ సమస్య రేపు మధ్యాహ్నం ఒంటి గంట వరకు మేము కానీ గేర్ల సమస్యలు కానీ మన మహమ్మదన మాజీ కౌన్సిలర్ కానీ ఇక్కడ వచ్చిన జనాలు కానీ చాలా మంది బీద పరిస్థితుల్లో ఉన్నారు. సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జిల్లాలో పనికి లేబర్ పనికి పోయి కలుపులు తీసుకుపోయి బతికి స్టోర్ బియ్యం మీదే బతుకున్నారు అనమాట. సోనా మసూరి బియ్యం తెచ్చేంత కెపాసిటీ మనకి దేవుడు ఇచ్చినాడు అనేది అనమాట.
అవులే అవులే లేదు.
దేవుడు ప్రతి ఒక్క మనిషిని ప్రపంచంలో మానవ పుట్టి పుట్టిన చీమ కానీ దేవుడు ఉపసంహరించాలన్నమాట. ఏదో మనం కానీ ఒక జీవనాధారం మీద మనం బతుకుతున్నాం కాబట్టి మనం కానీ నీ ఎంత ఆఫీసర్ల దగ్గర మేము వచ్చి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఎన్నో సార్లు మీ దగ్గర రెస్క్యూ చేస్తున్నాం, రెండు మూడు సార్లు.
రైట్ రైట్. ఇప్పుడు మేము ఆయన మీద ఆయన మీద చర్య తీసుకుంటాము, చర్య తీసుకుంటాము.
మన మహమ్మద్ అన్న మహమ్మద్ అన్న కానీ ఇంత ముందు కానీ మీకు విన్నత పత్రం ఇచ్చినాము, మేము పోయిన సోమవారం ఇచ్చినాము, మీరు యాక్షన్ తీసుకోలేదు.
రైట్ రైట్. సరే, ఈసారి వచ్చినారు, ఈసారి ఇప్పుడు
ఈ మన పోయిన సోమవారం కానీ సబ్ కలెక్టర్ మీ దగ్గర యాక్షన్ తీసుకున్నారు కాబట్టి మీరు టైం లేట్ అయిపోయినా కానీ వచ్చినా కానీ మీకేమి నా తరపు నుంచి ఏమి తప్పుగా అనుకోవడం లేదు.
అప్పుడు లేట్ అయినా వచ్చినారు. ఏమి ఇప్పుడు ఆయన రేపు రాలేకుంటే కూడా ఆయనకు స్టాకు నిలబెడతాము.
మీరు వచ్చిన
ఫస్ట్ అయిపోయా బీగం ఏనో బీగం వేసుకుంటాము.
రేపు ఇప్పుడు బీగం ఇస్తున్నాం సార్, మీరు బీగం వేసుకోవాలి, మీరు రేపు వేసుకోవాలంటే అనమాట.
మీరు ఒకటి మీరు ఎవరు ఉన్ని లేకుండి మా ఎంక్వైరీ మేము చేసుకుని రికార్డు తయారు చేసి సబ్ కలెక్టర్ గారికి పంపిస్తాం.
వాని ఇంటికాడ పోయి
రైట్,
ఎప్పుడు సార్?
రేపే రేపు వస్తున్నారు.
రేపు వస్తాం మేము.
రేపు మధ్యాహ్నం ఒంటి గంట వరకు టైం ఇచ్చి ఇక్కడ వచ్చిందా నా పేరు చెప్పి వచ్చిన దానికోసం మమ్మల్ని అన్న ముఖం చూసి గౌరవం గౌరవం ఇచ్చి కానీ వచ్చిన ప్రతి ఒక్క పేరు మీద నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ
మీరు మీ అది రైట్. అయ్యో,
రాదు.
మనం వచ్చిన గౌరవ విలేకరులు కానీ వచ్చి మన ఒలిసార్లు ఎంతో మంది డిపార్ట్మెంట్ వచ్చినారు. మన గేర్ అమరావతి నగర్ కి మంచి చెల్లి వచ్చినారు. వాళ్ళందరూ ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటున్నాము సార్.
నేను సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్ వల్లి భాషా గారు. మాకు అమరావతి నగర్ ఎఫ్ఈ షాప్ నంబర్ ఇరవై ఎనిమిది మీద కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ మేరకు అమరావతి నగర్ షాప్ దగ్గర వచ్చినాము. కానీ ఎఫ్ఈ షాప్ డీలరు గైర్హాజరైనాడు, తాళాలు వేసుకున్నాడు. నేను గుంటకల్లో ఉన్నాను అన్నాడు. కాబట్టి రేపు వస్తాను అని మాకు ఫోన్ ద్వారా తెలియపరిచినాడు. కాబట్టి మళ్ళీ ఆయన రేపు పిలిపించుకొని మేము ఎంక్వైరీ చేసి ఈ రిపోర్ట్ని సబ్ కలెక్టర్ వారికి సమర్పించడం జరుగుతుంది.
అక్కడ రాలేదు. పదిహేడు తారీఖు పదిహేడు తేదీ వరకు ఉంది అబ్బా, పదిహేడో తేదీ వరకు ఉంది టైము.
ఎనిమిది తారీఖు రాలేకుంటే ఎట్లా యా పదిహేడు ఈ పదే లాస్ట్ అంటానా?
వేస్తారు.
పది లాస్ట్ అందరికి వచ్చింది.
ఎవరు చెప్తుంది? ఎవరు చెప్తారు?
మీరు చెప్పాలి కదా రాలని ఎనిమిది తారీఖు బియ్యం అవుతామని ఈ నెల కూడా అట్లే చేసింది.
నానేం చెప్పాను సార్, అని చెప్పరా కదా. పదిహేడో తేదీ లోపల మీకు వేయలేకుంటే ప్రతి నెల వేస్తున్నారు
పది నెలలు వేయలేకుండా కూడా ఇంత ప్రెషర్ వచ్చింది
సార్. పదిహేడో తేదీ వరకు ఉంది కదా, ఆ తర్వాత దేవుడు ఉన్నాడు, వేస్తారు.
సార్. ఒకటి వేస్తే ఒకటి ఉంటుంది, చక్కెర ఉంటే బ్యాల్ ఉంటే బ్యాల్ ఉంటుంది. ఎక్కడ పోతుంది సార్? నా బ్యాలు నాకే ఎక్కడ పోతుంది అది?
వేస్తున్నారు.
నాన్న కూడా ఊరికే ఉన్నా మనం అంతా అనుకుని రాలేకుందని చెప్పారు.
వస్తారు పాక రాలేదు. ఓకే,
రాలేదు కాబట్టి బాధ నీకు ఖచ్చితంగా చెప్పుకోవాలి మా నాయన. రాలేదు కాబట్టి సెంచరీ పట్టుకొచ్చి అమ్మా భీమ్ వచ్చాను చూడండి సార్, అడగండి, మీరే అడగండి సార్.
చాలా వాళ్ళు వచ్చినారు.
కాదన్న, పప్పు చక్కెర ఎందుకు వేయటం లేదు? ఇస్తున్నారు కదా గవర్నమెంట్.
సార్ ఒకటి వస్తే ఒకటి ఇవ్వరు
వేస్తున్నారా బా?
మళ్ళీ
సార్. అప్పుడు
అంతా వేసినారు ఇక్కడ,
మళ్ళీ ఇవ్వటం లేదు
లేదంటే మళ్ళీ
అక్కడ రాలేదు.
అంటున్నారు కదా, ఎందుకు ఇవ్వటం లేదు?
లేదు అక్కడ రాలేదు, ఇంకా ఇక్కడ వేస్తున్నారు అంతా.
వాళ్ళు చెప్తున్నారు కదా మాకే ఇవ్వలేదని.
ఆయనకి నాలుగు రోడ్లకు పోలేదు ఇంకా. నిన్న మొన్న వేసినారు సార్.
వ్యాన్ తీసుకొస్తే ఫస్ట్ వెనక నుంచి వస్తుంది సార్ వ్యాను.
నిన్న మొన్న నిన్న మొన్న ఇదంతా ఏడా అది కాదు, పద్ధతి కాదు అది.
ఇక్కడ వేసుకొచ్చి అక్కడ ఎట్లా వస్తారు సార్?
వేసాము వేయకుండా ఊరికే అనరాదు.
అంటే నమ్మకం లేదు, అందుకే ఆడికి వచ్చే లోపల మాకు బియ్యం అందదు అని పారొస్తారు జనాలు.
నిన్న మొన్న క్లస్టర్ వేసి
వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ నుంచి కదలలేకుండా ఏం చేస్తారు, ఇక్కడ వచ్చే లోపల మాకు బియ్యం దొరకదు అని కలిసి.
ఈసారి కాదు సార్ వేస్తున్నారు. కానీ ఇంకా అక్కడ పోలేదు, నాలుగు రోడ్లకు పోలేదు.
ఏ ఏ క్యా హువా?
ఉన్నారు కాబట్టి చేస్తున్నారు సార్.
Ultra ultra twenty four.
కదా అటే లాస్ట్
తెప్పిస్తారు, వేస్తారు ప్రతి నెల వేస్తూ వేయకుంటే ఎవరు
కాదు చిన్నప్పుడు నువ్వు అంటావు కదా బియ్యం వస్తుంది అంటావు, నీ కోట అంతా ఇచ్చేసినట్లే ఇంకే నెలలు వస్తుంది బియ్యం?
తెప్పించుకొని వేస్తాడు. ఏం మన తిప్పులు పడతాడప్ప.
పడతాను
ఈ నెల అదే కాదనా, నువ్వు అంటున్నా కరెక్టే. నెల నెల పది నెలల జరుగుతుంది జరుగుతుందనా, పది నెలల జరుగుతుంది.
మనకేం కావాలా? బియ్యం కావాలా?
ఇప్పుడు గేర్లో మనం సమాధానం చెప్పాలి, ఎవరికైనా మనం చెప్పాలి సార్.
నెల నెల కాదు, నెల నెల ఈ పరిస్థితులు రాకూడదు అనేది ప్రతి నెల అదే.
గేర్లో సమాధానం మనం చెప్తాను సార్. గేర్లోనా ఏందిరా భీమ్ రాలేదు, ఏందిరా మమ్మల్ని భీమ్ రాలేదు, ఎందుకు భీమ్ రాలంటే కంపల్సరీ చెప్పాల్సిందే సమాధానము.
భీమ్ కావాలంటే కదా, భీమ్ కావాలంటే భీమ్ అయిపోయా లేవన్నప్పుడు ఏం చేయాలా?
వస్తుందప్పా, తెప్పించుకుంటాడు వాడు.
లేవన్నప్పుడే నా ఎన్నో తూర్లు వేసుకోలే, నన్ను ఎన్నో తూర్లు భీమ్ కూడా వేసుకోలేదు సార్.
ఆ వాడు ఇస్తారు, ఇస్తారు వాడు సార్
లేవన్నా లేవన్నప్పుడు ఏం చేస్తారు సార్?
చాలా మంది టౌన్లో పోయి తెచ్చుకుంటారు మేము
తెప్పిస్తాడు, వేస్తాడు.
సార్ పదే ఇరవై తారీఖు వరకు చేస్తారు సార్.
చాలా మంది.
ఇస్తాడు
కనీసం పది కూడా వేయగలరు సార్ దీనికి.
తమ్ముడు. ఒక మంది ఏమంటారు, నాలుగైదు నెలలు అంటారు. ఒక మంది ఏమంటారు, నెల అంటారు. ఒక మంది ఎన్నో మంది అంటారు.
మొన్నే చిన్నపన రేపు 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 నీ కొడుకు వచ్చి సార్ కూడా వస్తాడు.
మరి ఏంటి కట్టారు?
అది ఏముండదు కాదు, అదే ఈటికే వస్తారు సార్ వాళ్ళు ఈటికే వస్తారు, ఆడికి
పోదాం, ఆడికైనా పోదాం, ఇటుకైనా పోదాం. అమ్మాయి
మాట్లాడు
చూశాను కదా సార్, లేవు పది తక్కువ లేవు సార్ మాకు ఇవ్వడం లేదని వాళ్ళే చెప్తున్నారు మాకు.
ఏం ఆనందాలు తెప్పిస్తున్నాడు పాపా, వేస్తున్నారు కదా.
వాళ్ళ సమస్య నేను సార్ అడుగుతున్నాను,
బియ్యం అందరికి ఇస్తున్నాము, ఫుల్గా ఇస్తున్నాము, ఎవరికేం తక్కువ ఫుల్ కోటా ఇచ్చినాము, ఫుల్ కోటా ఇచ్చినాము, ఎవరు ఫుల్ కోటా ఇచ్చినాము.
మరి ఏమంటే వెయ్యి వెయ్యి కాలం ఉండాలంటే రెండు చేస్తారు, రెండు చేస్తారు
సార్
అంతే. బియ్యం వేయండి సన్నది బియ్యం సార్
జ- జ- జరగండి అన్న, జరగండి అన్న.
సార్ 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 సార్
మొత్తం సార్కి అయిపోయారు. అతను చూసుకుంటాడు. మనం ఎన్ని మాటలు మాట్లాడినా తప్పది.
అన్నా మనం ఏమో నీ మీద అని చెప్పుకోను సార్కి చెప్తాను సమస్య ఇట్లుండాలని అది నీకు నువ్వు అనుకుంటావు సరిగా.
మరి అంటే నన్ను చెప్తారంటే నా పిల్లలు నేరే పిల్లలు.
Right.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.